మహాభారత ఇతిహాసంలో ప్రధాన పాత్రలలో మహాత్మా విదురుడు ఒకరు. ఆయన దాసికి వ్యాసుడికి జన్మించిన మహాపురుషుడు. అత్యంత జ్ఞానవంతులలో విదురుడు ఒకరు. ఆయన ఆలోచనలు, ఆయన మాటలు ఆ కాలం వారికే కాకుండా ఈ తరం వారికి కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. విదురుడు ఎన్నో విషయాల గురించి గొప్పగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎలాంటి వ్యక్తికి నిద్ర పట్టదో తెలియచేశాడు. కాగా ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాము. సమాజానికి ఉపయోగపడే నీతులు చెప్పిన వారిలో విదురుడు ముందుంటాడు. విదురుడు మహాభారతంలో ధృతరాష్ట్రుడికి తోడుగా ఉంటూ హితోక్తులు చెబుతూ పాండవులు మేలు కోరే వ్యక్తి. ఆయన కౌరవుల మంచి మార్గంలో వెళ్ళాలి అని ఎన్నో నీతి వాక్యాలు తెలియచేశాడు. ఆయన చెప్పిన ఎన్నో మంచి మాటలు నేటి తరం వారికి ఉపయోగపడుతున్నాయి. పాండవులు ఎప్పుడూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తే కౌరవులు మాత్రం అధర్మంలో నడిచేవారు. అయితే ధృతరాష్ట్రుడు తన కుమారుడైన దుర్యోధనుడిపై చాలా ప్రేమను చూపించేవాడు. కానీ దుర్యోధనుడు చిన్న వయసు నుంచి అన్ని చెడ్డ పనులు, అధర్మ మార్గాన్ని అనుసరించేవాడు. అంతేకాకుండా కుమారులపై ఉన్న ప్రేమతో కొన్నిసార్లు ధృతరాష్ట్రుడు కూడా అన్ని అధర్మ కృత్యాలే అధిక్షేపించాడు. అప్పటి నుంచి ఆయన తీవ్రమైన మానసిక క్షోభలో ఇబ్బంది పడేవాడు. కనీసం నిద్ర కూడా పట్టక ఉండేది. విదురుడిని పిలిచి మంచి మాటలు చెప్పమని కోరేటోడు. అయితే ఒకసారి విదురుడు దీని గురించే చెబుతూ ధృతరాష్ట్రుడికి ముందుగా ఎలాంటి వ్యక్తులకు సరిగ్గా నిద్రపట్టదో తెలియచేస్తాను అంటూ చెప్పుకొచ్చాడు. ఆయన చెబుతూ బలవంతుడితో విరోధం పెట్టుకున్న వ్యక్తి కంటి నిండా నిద్ర పట్టదు. ఏ వ్యక్తి అయితే అవతల వ్యక్తి బలవంతుడు అని తెలిసి కూడా విరోధం పెట్టుకుంటాడో ఆ వ్యక్తికి కంటి నిండా నిద్రపోడు, మానసిక క్షోభను అనుభవిస్తాడు అని తెలియజేశాడు. అదేవిధంగా కాముకుడికి, తప్పుడు మార్గంలో డబ్బు పోగొట్టుకున్న వ్యక్తికి రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టదు. అంతేకాకుండా దొంగకు సైతం రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర ఉండదు అని తెలియచేశాడు. అలా విదురుడు జ్ఞానం ఉన్నవారు ఎలా ఉంటారు, మూర్ఖులు అజ్ఞానులు ఎలా ఉంటారు అని తన నీతి మాటల ద్వారా సమాజానికి తెలియచేయడం జరిగింది. ఉత్తముడైన వ్యక్తి అధిక సంపద, జ్ఞానం ఉన్నప్పటికీ వినయంగానే ఉంటాడు. మూర్ఖుడు మాత్రమే ఎక్కువ అహంకారం చూపిస్తూ అడుగడుగునా పని ఆలస్యం చేస్తూ ఉంటాడని తెలియచేశాడు.
అయిపోయింది. అప్పుడేనా?